అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. హామిదన్ వ ముసల్లియన్ అమ్మా బఅద్. మహాశయులారా, ఒక కొత్త సిరీస్ మొదలుపెట్టబోతున్నాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులు. ఈ రోజుల్లో చాలామంది ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను, సాంప్రదాయాలను ఆచరించడం మర్చిపోతున్నారు. లేదా కొన్ని సమాజాలలో ఎంతోమంది వీటి వల్ల మనకు నామోషి అని, చిన్నతనము అని, సమాజంలో ఎలాంటి గౌరవ ప్రతిష్టలు లభించవు అని మరికొందరు భావిస్తున్నారు. అయితే ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మన జీవితంలోని ప్రతి వ్యవహారంలో మనకు ఉత్తమమైన ఆదర్శంగా పంపబడ్డారు. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రతి సాంప్రదాయాన్ని మనం ఆచరించడంలో మనకు ఎన్నో లాభాలున్నాయి. ఉదాహరణకు ఒక లాభం ఏమిటి? ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయాన్ని ప్రేమించి వాటిని ఆచరిస్తూ ఉంటారో వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించినట్లు, మరియు ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమిస్తారో వారు ప్రవక్తతో పాటు స్వర్గంలో ఉండగలుగుతారు. రెండవ లాభం సహీ ముస్లిం షరీఫ్లో వచ్చినట్లు, ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సాంప్రదాయాన్ని ఆచరిస్తూ ప్రజలలో దానిని తెలియజేస్తారో, ఎంతమంది దానిని ఆచరిస్తూ ఉంటారో వారందరి పుణ్యం ఇతనికి దొరుకుతుంది, ఇతనికి లభిస్తుంది. మరియు వారి పుణ్యాలలో ఎలాంటి తగ్గింపు అనేది జరగదు. అంతేకాదు మహాశివులారా, ఎవరైతే సంక్షోభ కాలంలో ప్రజలు ప్రవక్త సాంప్రదాయాల పట్ల ఎంతో చిన్నతనంగా మరియు వాటికి దూరం ఉంటున్నారో అలాంటి సమయంలో ప్రవక్త సాంప్రదాయాన్ని చాలా బలంగా ఆచరించడం 50 షహీదులు అమరవీరుల పుణ్యానికి సమానం. అంతేకాదు, ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలతో చెప్పారు, సంక్షోభ కాలంలో ఎవరైతే ధర్మంపై స్థిరంగా ఉంటారో వారికి మీలోని 50 మందికి సమానమైన పుణ్యం లభిస్తుంది. అప్పుడు సహాబాలు అడిగారు, ప్రవక్త, మాలోని 50 మందికి సమానమైన పుణ్యం లేదా వారిలోని 50 మందికి సమానమైన పుణ్యం? ప్రవక్త చెప్పారు, మీలోని 50 మందికి సమానమైన పుణ్యం. గమనించండి, ఎంత గొప్ప పుణ్యం అంటే సహాబాల కంటే మించిపోయిన వాడు ఇతను అని కాదు భావం ఇక్కడ. ఎందుకంటే ఈ సున్నతును ఆచరించే ఘనత ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. కానీ వారు ప్రవక్త యొక్క సహాబీతనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సహచరణం ఏదైతే పొందారో షర్ఫు సహాబీ, ఇది చాలా గొప్ప విషయం. దీనికి ఏది కూడా సమానము కాజాలదు. ఈ రకంగా మహాశయులారా, మనం స్వయంగా ప్రవక్త సాంప్రదాయాలను అనుసరించాలి. ఇందులో మనకు ఎన్నో రకాల లాభాలు ఇహపరలోకాలలో ఉన్నాయి మరియు ప్రజలలో వాటిని బోధిస్తూ ఉండాలి. ఇదే సదుద్దేశంతో మీకు మరికొన్ని వీడియో క్లిప్స్ తెలియజేయబోతున్నాము. మీ ముందుకు రానున్నాయి. వాటిని వీక్షించండి, వినండి, చూడండి మరియు వాటి ప్రకారం ఆచరిస్తూ ఉండండి మరియు వీటి యొక్క ప్రచారం ఇతరులలో చేస్తూ ఉండండి. అల్లా మనందరికీ ఇలాంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. జజాకుముల్లాహు ఖైరా వ ఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.